మోడెం బిక్షపతి గౌడు, నష్కల్లు. కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం కడియం శ్రీహరి నాయకత్వంలో నన్ను పార్టీ అభ్యర్థిగా ప్రకటించిండ్రు. ఆ ప్రకటించిన సందర్భంగా నేను సర్పంచ్, గ్రామ సర్పంచ్గా నిలబడ్డాను. నాకు ప్రజల మద్దతు, అఖండమైన ప్రజల మద్దతు ఉన్నది. నేను ఇంతకుముందు కూడా కడియం శ్రీహరి ఆదేశాలతో గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నాను. ఆయన ఆదేశానుసారం పనిచేశాను. అప్పుడు కూడా ఈ గ్రామంలో చాలా ఆనకట్ట అనుకో, ఈ రోడ్ ఈ రోడ్ అనుకో, డాంబర్ రోడ్ అనుకోండి, వంగల పెర్ర రోడ్ అనుకోండి, ఇవన్నీ సారు ఆధ్వర్యంలో జరిగినాయి. ఇప్పుడు కూడా నేను గెలిస్తే మీ అందరికీ, ఇప్పుడు నేను గెలిస్తే గ్రామ అభివృద్ధికి పాటుపడతాను. సారు ఒప్పుకున్న ఈ బ్రిడ్జి అంటే ఎస్టిమేషన్ వేసిండు. ఆ ఎయిట్ వచ్చినప్పుడు నేను కూడా ఉన్నా, మాతోటి సోదరులు కూడా ఉన్నారు. తొమ్మిది కోట్ల అంటే బ్రిడ్జి అంటే ఫర్ ఉప్పుగల్లకు పావునూరికి ఆ బ్రిడ్జి పోతే ఇప్పుడు మహిళా భవనం మొన్న సార్ ఒప్పుకున్నాడు, గ్రామ పంచాయతీ సార్ ఒప్పుకున్నాడు. ఇప్పుడు చర్చి కానించెళ్ళి మొన్న పది లక్షల వరకు సీసీ రోడ్డు పడ్డది. ఇంకా తతిమల ఇరవై ఐదు లక్షల వరకు చేస్తానని సార్ ఒప్పుకున్నాడు. ఆ సారు ఆదేశానుసారం నేను అభివృద్ధి చేస్తా. అందరు దయచేసి మీ మహిళా భవనం మహిళా భవనం ఒప్పుకున్నాడు. దయచేసి వినండి, దయచేసి మీరు అందరూ ఇదే ఉత్సాహం పదకొండు తారీఖు దాకా నన్ను దీవించు మీ దయ వింటారా? నేను ఇంతకుముందు ఇంతకుముందు ఇదైనా నాది కత్తెర గుర్తు, నాది కత్తెర గుర్తు. ఇట్లా ప్లాన్ ఇది ఉంటుంది, ఇలా నాలుగు ఉంటాయి నంబర్లు. రెండో గుర్తు కత్తెర గుర్తు, రెండో గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తు. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఈసారి నన్ను జర గెలిపిల్లి. నేను ఊళ్ళో నేను అందుబాటులో ఉంటా. ఇంతకుముందు కూడా మీ అందరికీ ఎరికే, నేను కొత్తని కాదు, ఇంతకుముందు మీ అందరికీ ఎరికే. ప్రతి ఇంటికి ఎవరు ఏది కానీ, చిన్నది కానీ పెద్దది కానీ, పెళ్ళి కానీ సంబంధం కానీ సమస్యలు వచ్చినా కానీ అన్నీ పరిష్కరించిన, కలిపిన, అందరినీ అట్లా చేసిన. నేను పిలిచిన వాళ్ళ తరపున మాట్లాడా, న్యాయం తరపున మాట్లాడతా. ఇప్పుడు కానీ అప్పుడు కానీ రేపు కానీ నేను సర్పంచ్నైనా మీ అంటే సర్పంచ్నైనా అదే రకంగా గ్రామ ప్రజలకే సేవ చేస్తాను నేను. జర దయచేసి అర్థం చేసుకోండి. మీ అందరికీ నా మనసు వాటర్ సరే సరే అది సరే సరే.
గ్రామ పంచాయతీ సేవ చేసి ఓటేసి అధిక మెజార్టీతో గెలవాలి. గెలుస్తున్నట్టు ఖాయం అయిపోయింది. అధిక మెజార్టీ కావాలి ఇప్పుడు, మెజార్టీ కోసం ఇదంతా. దయచేసి కత్తెర గుర్తు ఓటేసి గెలిపిండి. కృతజ్ఞత.
ముఖ్యమంత్రి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి గారి నాయకత్వం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. మోడీ ముఖ్యమంత్రి గారి నాయకత్వం.